అందరికీ నమస్తే అండి. ముందుగా చిరంజీవి గారి ఫ్యాన్స్కి. సో ఈ యొక్క మన శంకర్ వరప్రసాద్ అనేది ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది నిన్న జరిగిపోయింది. సో చలి చప్పుడు లేకుండా ఒక సాంగ్ అనేది కూడా రిలీజ్ చేశారనమాట. అబ్బా ఏమన్నా ఉందా అసలు సాంగ్! నా జీవితంలో ఈ విధంగా చిరంజీవి గారు వింటేజ్ లుక్తో బయటకు వచ్చాడంటే అసలు నేను ఎప్పుడు గమనించలేదండి. నేను ట్రైలర్ చూస్తూ ఉన్నా, హుక్ స్టెప్ హుక్ స్టెప్ అని చెప్పి నార్మల్గా వదులుతున్నారనమాట సాంగ్ని. ఏందబ్బా ఈ సాంగ్ నిజంగా ఈ మూవీలో ఉందే, ఈ వాయిస్ అనేది ఎక్కడో విన్నట్టుందే అని చెప్పి బాగా ఆలోచన. సడన్ గా బాబా సాహెల్ అని చెప్పి ఒక సింగర్ ఉన్నాడు అనమాట. సో ఆయన ఈ యొక్క సాంగ్ పాడారనమాట. చిరంజీవి గారికి కానీ, మళ్ళీ వచ్చి పవన్ కళ్యాణ్ గారికి కానీ, సో ఎక్సెట్రా ఎక్సెట్రా మన తెలుగులోనే చాలా సాంగ్స్ అనేటివి పాడారనమాట. హై ఎనర్జెటిక్ గా ఉంటాయి, ఆయన వాయిస్ వినంగానే అర్థమైపోతుంది. సో ఆయన ఆ ఈవెంట్ కూడా వచ్చాడు అనమాట. లాస్ట్ ఇంటి వరకు ఉన్నాడు మన చిరంజీవి గారి మీద గౌరవంతో. ఒక మూవీ అనేది ఎలా ఉండబోతుంది ఏంటి అని చెప్పి క్లియర్లీ క్లారిటీగా పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఈ యొక్క హుక్ స్టెప్ నుంచి కూడా ఒక అప్డేట్ అంటే మన చిరంజీవి గారు నార్మల్ గా వింటేజ్ లుక్ అనేది బయటకు వచ్చింది అనమాట. ఇప్పుడు నాకు ఎటువంటి చిరంజీవి గారు నా సాంగ్ లో చూడంగానే ఎటువంటి సీన్స్ అయితే గుర్తొచ్చాయో పాతకాలం సీన్స్, గ్యాంగ్ లీడర్, మళ్ళీ వచ్చి మగధీరాలో ఆ యొక్క స్టెప్ అనేది వేస్తాడనమాట. సో బంగారు కోడి పెట్ట అని చెప్పి ఓల్డ్ సాంగ్ అనేది ఒకటి ఉందన్నమాట. నిజంగా ముఠా మేస్త్రీలు కూడా ఆయన టవలో షర్టు ఇట్లా సంఘలో పెట్టుకుని ఏదో స్టెప్ అనేది వేస్తాడు కదా. సో స్టెప్స్ అనేటివి మామూలుగా చిరంజీవి గారికి సంబంధించినటువన్నీ ఒకసారిగా చూపించి వదిలేరనమాట. అది కాకుండా రీమిక్స్ సాంగ్ కూడా ఒకటి ఉంది, అది ఇంకా రాలేదు, వస్తుందండి. దానికి సంబంధించి అప్డేట్ కూడా ఉందన్నమాట. అది ఎటువంటి సాంగ్ ఏంటో తెలియట్లేదు కానీ నేను అది పనిగా రాసుకొని వచ్చాను, చెప్తానండి. సరే, మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకుని ఇటువంటి అప్డేట్స్ ని మళ్ళీ మళ్ళీ మీరు చూడవచ్చు అనమాట. ఓకేనా? మన శంకర్ వరప్రసాద్ని మూవీ నుంచి నిన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది జరిగిందనమాట. సో చలి చప్పుడు లేకుండా ఈ యొక్క హుక్ స్టెప్ అనే సాంగ్ అనేది వదిలారనమాట. నిజంగా ఆ లూజు లూజు ప్యాంట్ తో మన చిరంజీవి గారు మామూలుగా లేరండి, కొత్తగా కనిపించారు. నాకు పాత రోజులన్నీ గుర్తొచ్చాయి అనమాట. సో ఈ యొక్క సాంగ్ ని ఆల్రెడీ బాబా సాహేల్ అని చెప్పి కరెక్ట్గా పేరు తెలియదండి, ఆయన ఫేస్ అయితే మనకు తెలుసు అనమాట. సో బాబా సాహేల్ అని చెప్పి ఒక సింగర్ అయితే ఉన్నాడు. సో ఆ సింగర్ ఈ యొక్క సాంగ్ అనేది పాడాడు అనమాట. మంచి ఎనర్జెటిక్ గా ఊపుగా పాడాడు అనమాట. ఈయన గబ్బర్ సింగ్ అనే సాంగ్ పాడాడు. మళ్ళీ వచ్చి పాత సినిమా గరానా బుల్లోడో ఏదో ఉంటుంది, కరెక్ట్ గా పేరైతే తెలీదు, అప్పుడు నేను పుట్టలేదు అనుకుంటా మాక్సిమం. గారికి సంబంధించిన సాంగ్ అనేది ఒకటి ఉంది, చిక్కి చిక్కి లేట్ అనే ఒక సాంగ్ ఉంది. సో అది ఇప్పటికీ ట్రెండింగ్ లోనే ఉందన్నమాట. ఇప్పటికీ అప్పటి నుంచి ఇప్పటికీ ట్రెండింగ్ లోనే ఉంది. అది అసలు హైలైట్ విషయం. సో ఆయన్ని చూడంగానే మన చిరంజీవి గారు గుర్తొస్తారు, చిరంజీవి గారిని చూడంగానే ఆయన గుర్తొస్తారు అనమాట. సింగర్ ఎవరు అని చెప్పి ఫస్ట్ పాయింట్, ఓకేనా. సో ఇప్పటికీ ఈ యొక్క మూవీ అనేది నార్త్ అమెరికా సైడ్ మంచి కలెక్షన్స్ అనేటివి ప్రీ రిలీజ్ కాకముందే మంచి కలెక్షన్స్ అనేటివి సాధించింది అనమాట. ఇక మన ఇండియాలో ఒక 3 రోజుల క్రితమే ఈ యొక్క బుకింగ్స్ అనేటివి ఓపెన్ అవుతాయి కాబట్టి ఏ విధంగా అనేది ఏదో విధ్వంసాన్ని సృష్టిస్తుంది అని చెప్పి చూడాలన్నమాట. నిజంగా ఆ సాంగ్ లో చిరంజీవి గారు ఎలా ఉన్నాడంటే ఆ యొక్క డ్రెస్ కి, ఆ యొక్క లూజ్ లూజ్ ప్యాంట్ కి హుక్ స్టెప్ అంటే దానికి తగ్గట్టుగానే డ్రెస్సింగ్ అనేది ఉంటుందన్నమాట. ఆ డ్రెస్సింగ్ స్టైల్ కానీ ఆ వెనకాల బ్యాక్గ్రౌండ్ వాళ్ళ, నేను చాలా మందిని అందరినీ గమనించా, ఎక్కడ ఆ యొక్క సాంగ్లో కానీ ఎక్కడ చిరంజీవి గారి ఎనర్జీ కానీ ఎక్కడా తగ్గల. ఎందుకంటే ఆ యొక్క సాంగ్కి కంపోజింగ్ ఎవరు చేశారో ఏంటో తెలియదు కానీ అసలు మామూలుగా చేయలేదండి, మామూలుగా చేయలేదు. ఓవరాల్గా చెప్పాలంటే సూపర్గా చేశారనమాట. మంచి ఊపు వస్తుంది. ఇంకా నాకు తెలిసి థియేటర్లలో మంచి ఎనర్జెటిక్గా ఉంటుంది, అందరూ ఎంజాయ్ బాగా చేస్తారనమాట. మామూలుగా అయితే సాంగ్స్ అనేటివన్నీ వచ్చాయి. సాంగ్ గారి మళ్ళీ వచ్చి ట్రెండింగ్లో ఉంది ప్రస్తుతానికి ఆ యొక్క సాంగ్ అనమాట. ఫస్ట్లో వదిలేరు కదండి నయనతారది, సో మన చిరంజీవి గారిది, తర్వాత వచ్చి మన వెంకటేష్ గారిది, చిరంజీవి గారిది వదిలేరనమాట. కొంచెం నార్మల్గా వెళ్ళాయన్నమాట. ఈ యొక్క హుక్ స్టెప్ అనేది ఎలా సడన్ గా వదిలేరు కాబట్టి ఒక్కసారిగా అందరికీ మైండ్ బ్లాక్ అయిపోయింది అనమాట. ఫ్యూజులు ఎగిరిపోయినాయి ఫస్ట్ అందరికీ. ఇదేంద్రా బాబు సడన్ గా సాంగ్ వదిలేశారు, బా ఇది అసలు ఎలా చేయాలి అని నేను అసలు వినంగానే నాకే అర్థం కాలేదు. అబ్బా మంచి ఎనర్జెటిక్ గా ఉంది ఈ యొక్క సాంగ్ అనేది, అసలు మామూలుగా ఉండదు థియేటర్లలో ఆ యొక్క బీట్ తో. రాజాసాబ్ విషయంలో కూడా అదే జరిగింది. ఇంతకు ముందంతా సహనా సాంగ్, మళ్ళీ వచ్చి రాజా నేనే రాజు పాన్ ఇండియా నెంబర్ 1 అనే సాంగ్ వదిలేరు, ఓకేనా. సో అప్పుడు దాకా ఉన్న ఎనర్జీ అనేది ఆ యొక్క గ్రీస్లో తీశారు కదండి, కోయి నా నచ్చే నచ్చే అనే సాంగ్ గ్రీసులో తీశారన్నమాట. గ్రీస్ అనే దేశంలో తీశారు. సో అందరూ షాక్ అనమాట, అబ్బా ఏమన్నా ఉంది ఆ సాంగ్ అనేది, మూడో సాంగ్ అనేది. సో అని చెప్పి అందరూ ఈ విధంగా రియాక్ట్ అయ్యారనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి మన శంకర వరప్రసాద్లో కూడా అదే ఎనర్జీ అనేది జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి ఏమన్నా ఉందా సాంగ్ అసలు అని చెప్పి అందరికి ఫ్యూజులు ఎగిరిపోయాయి అనమాట. సో ఇక చూడాలండి, సాంగ్ అనేది వచ్చింది కాబట్టి ఇంకా మామూలుగా ఉండదు, వేరే లెవెల్లో ఉండబోతుంది అని చెప్పి క్లియర్లీ క్లారిటీగా తెలుస్తుంది. ఆయన లిరిక్ అనేది చాలా బాగుంది, ఎక్కడ హడావిడి లేకుండా 85 రోజులు షూటింగ్ అనేది చేసేసారు ఈ యొక్క మూవీ అనేది. ఆయన నోటితోనే చెప్పారు కదా, చిరంజీవి గారి నోటితో 85 రోజులు షూటింగ్ అనేది చేశారనమాట, జస్ట్ ఓన్లీ, ఓకేనా. సో అనిల్ రావిపూడి గారు చిరంజీవి గారిని ఎటువంటి ఇబ్బంది పెట్టలేదు, ఎటువంటి రిస్క్ పెట్టలేదు. సో సాఫీగా నార్మల్గా ఒక కుటుంబ సమేతంగా చూసే సినిమా కాబట్టి ఆ స్టోరీ కూడా ఉంటుంది కాబట్టి మంచి యాక్షన్ సీన్స్ కూడా అనేటివి కూడా ఉంటాయి అన్నమాట. నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, ఒక గన్ అనేది ఉంటుంది, 12 బోర్ షార్ట్ గన్ అని. సో ఆ యొక్క షార్ట్ గన్ చేతిలో పట్టుకున్నప్పుడు ఆ యొక్క యాక్షన్ సీన్ అనేది నార్మల్గా ఉండదు, హైలైట్గా ఉంటుంది అని కూడా చెప్పాను అనమాట ఇంతకు ముందు వీడియోలో. సో ఆ యొక్క సీన్ కోసం మనం వెయిటింగ్ అనమాట. ఎటువంటి అప్డేట్స్ వచ్చినా కానీ మీకు వీడియో పరంగా అందిస్తాను, ఓకేనా. సో చిరంజీవి ఫ్యాన్స్ ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇటువంటి అప్డేట్స్ మళ్ళీ మళ్ళీ మేము ముందుకు తీసుకొని వస్తాను అనమాట. సో ఎవరు మిస్ చేయొద్దండి. చిరంజీవి గారి గురించి తెలియని ఫ్యాక్ట్స్ కూడా ఉన్నాయి. నేను ఆల్రెడీ బాలకృష్ణ గారి గురించి కూడా తెలియని ఫ్యాక్ట్స్ చెప్పాను అనమాట. అంటే రియల్ లైఫ్లో చెప్పేది వేరు, నార్మల్గా చెప్పేది వేరండి. సో అదే నేను ఇక్కడ చెప్పబోయేది, అదే రియల్ లైఫ్లో చెప్పాలి, ఓకేనా? చిరంజీవి గారు సినిమాలో ఎలా కనిపిస్తున్నాడు, ఎలా కనిపించబోతున్నాడు అని చెప్పి అది నెక్స్ట్ వే. రియల్ లైఫ్లో ఆయన ఎటువంటి మంచి పనులు చేశాడు, ఎటువంటి ఇమేజ్ని క్రియేట్ చేసుకున్నాడు, ఆయన పడ్డ కష్టాలు ఏంటి, ఆయన తీసిన మూవీస్ హిట్స్ అండ్ ఫ్లాప్స్ ఏవేవి అనేటివి హిట్స్ కొట్టాయి, ఏవేవి అనేటివి ఫ్లాప్స్ అనేటివి అయ్యాయి, ఎంత రెమ్యూనరేషన్ తీసుకున్నాయి ఏంటి అని చెప్పి నిజంగా చిరంజీవి గారిని పై నుంచి కింద వరకు బాగా నీట్గా కొలిచి ఒక ఫుల్ వీడియో చేస్తానండి. సో అది ఫుల్ వీడియో ఒకటే కాదు, ప్రతి వీడియోలో సినిమా రిలీజ్ అయిన తర్వాత కలెక్షన్స్ పరంగా ఏదైనా సరే ప్రతి అప్డేట్ని మీకు వీడియో పరంగా అందిస్తానన్నమాట. నేనైతే హుక్ స్టెప్ అనే సాంగ్ని బాగా ఎంజాయ్ చేశాను. మరి మీరు ఎలా ఎంజాయ్ చేశారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే రీమిక్స్ సాంగ్ ఒకటి ఉంది, అది ఇంకా రిలీజ్ అవ్వాలా, ఆ యొక్క రీమిక్స్ సాంగ్ వస్తుంది, దానికోసం వెయిటింగ్ అనమాట. చూద్దాం, ఏదైనా అప్డేట్ వస్తే మీకు వీడియో పరంగా అందిస్తాను అనమాట. ఇక చిరంజీవి గారు, వెంకటేష్ గారు ఈ యొక్క సినిమాలో నటిస్తున్నారు కాబట్టి లాస్ట్ లో 25 minutes లో వస్తాడండి వెంకటేష్ గారు. చాలా మంది రొట్ట సినిమా ట్రోలింగ్ చేస్తున్నారు అనమాట, దొబ్బింది అది ఇదని. అరే బాబు, ఫ్యామిలీ సినిమా అది, ఫ్యామిలీ పరంగా వచ్చే సినిమా, మంచి యాక్షన్ సినిమా అనేది ఉంటుంది. చిరంజీవి గారు నిజంగా చిరంజీవి గారిని ఏ విధంగా చూపించాలో ఆ విధంగానే చూపించారనమాట. ఒక బాలయ్య బాబు గారి లాగా చూపిస్తే ఎవరు ఆచరించు, నచ్చదు, ఓకేనా? ఎందుకంటే ఆ స్లాంగ్, మెగా స్లాంగ్ అనేది అది పోతుంది అనమాట, ఎవరు చూడరు అనమాట, ఓకేనా? సో ఇప్పుడు ప్రస్తుతానికి చిరంజీవి గారిని ఏ విధంగా చూపించాలో ఆ విధంగానే చూపించారు బాస్ని. ఇంకా బాసులకే బాస్ కాబట్టి <laughs> వెంకటేష్ గారు చెప్పినట్టు, సో వెంకటేష్ గారు వచ్చి ఫ్యామిలీ మ్యాన్ కాబట్టి ఆల్రెడీ ఇద్దరి మధ్యలో ఒక ఇది అనేది ఉంది, ఫ్రెండ్షిప్ అనేది ఉంది, ఆల్రెడీ ఆయన చెప్పారు. సో ఆయన పడ్డ కష్టాలు ఎటువంటివో మీకు ఆల్రెడీ తెలిసిందే. సినిమాలో వీళ్ళిద్దరు కలిపి ఒక ఫైట్ అనేది ఉంటుందంట, ఓకేనా? సో సోషల్ మీడియాలో ఉన్న టాపిక్ని చూసుకున్నట్లయితే ఈ విధంగా రూమర్గా మిగిలిందనమాట. వీళ్ళిద్దరికి ఖచ్చితంగా ఫైట్ అనేది ఉంటుంది, ఆల్రెడీ తెలిసిందే. వీళ్ళిద్దరికి ఆ సినిమాలో ఫైట్ లేకపోతే ఇంకా సినిమానే వేస్ట్ అనమాట నాకు తెలిసి. కంపల్సరీ ఒక ఫైట్ అనేది ఉంటుంది, ఒక కామెడీ అనేది ఉంటుంది, ఒక సాంగ్ అనేది ఉంటుంది. వెంకటేష్ గారు, చిరంజీవి గారు మనల్ని నవ్వించడానికి వస్తున్నారు అనమాట. అందరూ రెడీగా ఉన్నాడు, get ready folk. North America side దుమ్ము దొరుకుతుంది ఈ యొక్క మూవీ అనేది. ఏ విధంగా అయినా సరే అప్డేట్ వస్తే మీకు వీడియో పరంగా అందిస్తాను అనమాట, ఓకేనా? సో ఎవరైనా సరే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఎటువంటి అప్డేట్స్ మళ్ళీ మళ్ళీ మీ ముందుకు తీసుకొని వస్తాను అనమాట, ఓకేనా? బాయ్.